గుంటూరులోని కొరిటెపాడు శ్మశాన వాటిక 6వ వార్షికోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, పయనీరు సంస్థలు అధినేత చుక్కపల్లి రమేష్, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చుక్కపల్లి రమేష్ శ్మశాన వాటికలో పనిచేస్తున్న ఎంప్లాయీస్కి బోనస్ అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్మశాన వాటికని ఎంతో ఆహ్లాదకరంగా నిర్మించామని, వైకుంఠ ధామం పేరుతో అన్ని రకాల సదుపాయాలని కల్పించామని, మరింతగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ చుక్కపల్లి రమేష్ గారు అద్భుతంగా ఈ శ్మశాన వాటిక నిర్మించారని, చనిపోయిన వారికి అన్ని కార్యక్రమాలు చేసుకోవటకు వీలుగా నిర్మించినందుకు ఎంతో ఆహ్లాదకరంగా చెట్లను ఒక పార్కులాగా తయారు చేశారని ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలిపారు.
అదే బ్రదర్ చేసిందే కదా, సురేష్ గారు చేసిందే. అయిందమ్మా కొద్దిగా పాత రోజుల్లో ఇక మనం ఏం చేయలేము కదా, అందుకని ఇక వాళ్ళు తప్పకుండా వస్తారు. Fund your town, fund your city, develop your city. ఆ స్కీమ్ కింద మన అనురాధ గారిని మేము అప్లికేషన్ పెట్టగా అనురాధ గారు, కలెక్టర్ గారు వీళ్ళిద్దరు కలిసి రెడ్డిపాలెం అడాప్ట్ చేసుకుంటున్నారు. రెడ్డిపాలెం కాదు, మేము కొన్ని సంవత్సరాలు కొరిటెపాడు తర్వాత విజయనగరం మేము షిఫ్ట్ అయ్యాము. మా కొరిటెపాడు ఇస్తే మేము డెవలప్ చేస్తామనగానే 2017 సెప్టెంబర్లో మాకు దీన్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో దీన్ని హ్యాండ్ ఓవర్ చేసిన సమయంలో అయ్యి ఉన్న 5 ఎకరాల స్థలాన్ని కొద్ది కొద్ది కుదించి 3 ఎకరాల 6 లక్షలు, 3 ఎకరాల 70 సెంట్లు అయింది. సో ఒక
చుక్కపల్లి రమేష్ గారికి, అలాగే వారి బృందాన్ని మొత్తానికి కూడా ఆయనకు సహాయ సహకారాలు అందించిన కొమ్మినేని బ్రదర్స్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వారికి 6వ వార్షికోత్సవ అభినందనలు. వైకుంఠ దామం అని నిజంగా ఒక వైకుంఠంలోకి వచ్చిన ఫీల్ని చుక్కపల్లి రమేష్ గారు ఈరోజు ఇచ్చారు. ఒక శ్మశాన వాటికలోకి వచ్చిన అనుభూతి అయితే కలగలేదు, వైకుంఠంలోకి వచ్చినట్టుగానే ఉంది. మనిషి జీవితంలో ఎన్ని రకాల యాక్టివిటీస్లో వాళ్ళు భాగస్థులైనా కూడా వారి జీవితంలో ఇది మాత్రమే నిజం. ప్రతి ఒక్క మనిషి చివరికి రావాల్సింది ఇక్కడికే. ఈ యొక్క నిజాన్ని ఇంత సుందరీకరంగా అద్భుతంగా మలిచిన చుక్కపల్లి రమేష్ గారికి నిజంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అది గుంటూరు సిటీ, గుంటూరు కొరటిపాడులో ఉండడం నిజంగా ఆనందదాయకం. ఇది నేను ఇంటర్ చదువుకుంటున్నప్పుడు రాయదుర్గం హైదరాబాద్లో సేమ్ ఇదే చూశాను నేను. అప్పుడు అనుకున్నాను, నిజంగా ఇలాగా కదా మారాలి, శ్మశానాలంటే ఇలా కదా ఉండాలి, ఒక గౌరవప్రదమైన మరణాన్ని ప్రతి ఒక్కరూ అందుకోవాలి, వారి కోసం వస్తున్న బంధువర్గానికి కూడా ఒక సౌకర్యవంతమైన స్థలం ఉండాలి దాని ప్రతి ఒక్క అంశాన్ని ఆయన దృష్టిలో పెట్టుకుని ఒక మనిషి జీవితంలో ఇది పరమ ఉత్కృష్టమైన సేవగా నేను భావిస్తూ ఉన్నాను. ఇలాంటి ఒక సేవా కార్యక్రమాన్ని చుక్కపల్లి గారు స్టార్ట్ చేశారు, కొనసాగిస్తున్నారు. మీరు నిజంగా చాలా మందికి ఆదర్శప్రాయులు సార్. మేమందరం కూడా మీ బాటలో ఖచ్చితంగా నడుస్తాము. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు, ఇక్కడ నేను ఈరోజు మీ యొక్క వార్షికోత్సవంలో పాల్పంచుకుంటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.